నమస్కారం అండి నేను మీ శ్రీకాంత్ భారత్ నేను ఏ పోస్ట్ పెట్టినా కామెంట్లు వస్తాను పెద్ద పాటించుకోనండి కానీ మొన్న అక్టోబర్ సెకండ్ గురించి ఏదో పోస్ట్ పెడితే కొందరుడేస్ ట్యాప్డేస్ నుంచి ఏం తెలుసరా మీకు పదిహేను పదహారు ఇళ్ళ అమ్మాయిని పేరు చెప్తా ఒక పదిహేను పదహారు ఇండ్ల అమ్మాయిని పక్కన నగ్నంగా పడుకోబెట్టి ఈ నిగ్రహ నిగ్రహంగా ఉన్నా లేదా చూసుకున్నాడు అలాంటి ఎంతో మందిని లైంగికంగా వేధించాడు వాడు మహాత్ముడా స్వాతంత్రం వాడు తెచ్చాడు బొక్క సుభాష్ చంద్రబోస్ భగత్ సింగ్ ఇంత లక్షల మంది లక్షల మంది తెచ్చారు వాళ్ళు పరమాత్ములు ఈడు పీడో ఫైల్ ఇంకో విషయం జాతిపిత భరతమాత అనే వ్యక్తులం అయ్యా మేము జాతిపిత అని జాతిపిత సింపుల్ స్టేట్మెంట్ వినండి ఇఫ్ మోహన్ దాస్ కరమ్ గాంధీ ఇస్ ద ఫాదర్ ఆఫ్ మై నేషన్ దెన్ ఐమ్ థర్డ్ సిటిజన్ జై జహింద్ నేర్చుకోండి గుడ్ బాయ్స్ గుడ్ గర్ల్స్ అండి మీరు అందరు లవ్ యూ